హాయ్ అండి, welcome to Poornima collection. మీకోసం మళ్ళీ మరొక ప్యూర్ ప్యూర్ చందేరీలో స్మాల్ స్మాల్ మిస్టేక్స్ అండ్ మిస్ప్రింట్స్లో తీసు మిస్టేక్స్ వెళ్ళండి తీసుకొచ్చాను నేను. ఇవన్నీ తెలుసు కదండి మీ అందరికీ. మిస్ప్రింట్స్ మిస్టేక్స్ మనం సేల్ చేస్తూ ఉంటాము. శారీ గురించి ఎక్కడ మిస్ప్రింట్ ఉందో మిస్టేక్ ఉందో అది చెప్తామండి. చెప్పి వినిన దాన్ని బట్టి ట్రై చేయండి, ఓకేనా? మళ్ళీ మీరు వినకుండా ట్రై చేసిన రిటర్న్ తీసుకోండి, ఎక్స్చేంజ్ అంటే మాత్రం ఉండదండి. No return, no exchange. ఇది వచ్చేసి ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. మంచి పింక్ కలర్ వస్తుందండి. కింద వచ్చేసి గ్రీన్, గ్రీన్ కాదండి, లక్స్ లక్స్ బ్లూ లాగా దగ్గర నేను చూపించాను.
కరెక్ట్‌గానే క్యాప్చర్ అవుతుంది.
కింద కూర్చో దగ్గర ఇట్లాగా బ్లూ మీకు కరెక్ట్గానే క్యాప్చర్ అవుతుందండి. నేను చెప్పలేకపోతున్నాను ఈ కలర్, ఓకేనా? ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజెస్ ఇలా ఉంది. పళ్ళుకి కూడా చక్కగా టజిల్స్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఎత్తుకున్నట్లు అట్లా ఉండదండి. స్కిన్ కంఫర్ట్గానే ఉంటుంది. మంచి హైలైట్ హై లుక్ ఉంటుంది. మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ ఉంటుంది. మనకి చిన్న చిన్న అతి సూక్ష్మ లోపాల్లో పోనీ ఒకటి రెండు తీయమంటారండి డ్యామేజ్ చూడటం కోసమని. చాలా చాలా చిన్న సూక్ష్మ లోపాలే ఉన్నాయండి. మీకు తెలుసు కదా, పెద్ద పెద్ద ఉంటే నేను పంపించను, చెప్తాను కూడాను. దాన్ని బట్టి ప్రైస్ కూడా మనం లెస్ చేస్తున్నాం కూడాను. లాంగ్ ఫ్రాక్స్ కానీ అట్లాగా చెప్తుంటాను. ఇదిగోండి ఇంత ఈ మాదిరిగా అయితే వస్తుంటాయి. ఇదిగోండి దీన్ని కూడా రఫ్ పెట్టడం అట్లా కాకుండా ఇలానే కుట్టేసుకోండి. అలా కుట్టేసుకుంటే బాగుంటుంది, ఓకేనా? ఇంకా అదిగోండి ఆ ఒకటైతే వచ్చింది. ఇలా కట్షింగ్లో ప్లే ఇట్లా స్ట్రైట్ లైన్స్ వచ్చినాయండి. పళ్ళు అయితే ఇలా వచ్చింది, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, ఓకేనా?
బ్ల ఇది బ్లౌజ్ కదా!
చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. చూడండి మెత్తగా ఎలా ఉందో ఫ్యాబ్రిక్.
అది బార్డర్, అది బ్లౌజు. అది బ్లౌజు.
అదే బ్లౌజ్ నేను చెప్పేది, బ్లౌజ్.
ఆ!
ఇది పళ్ళు. పళ్ళు కూడా చక్కగా టజిల్స్ వచ్చాయండి. చూడండి హెవీ టిష్యూ తోటి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. మీకు మంచి బడ్జెట్లో మంచి worthable saris only three ninety nine rupees plus షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. మంచి మంచి saris three ninety nine rupees plus షిప్పింగ్లో వస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ, మంచిగా ఎల్లో కలర్ వస్తుంది. ఎలా పడుతుంది అలాగే ఉంది. కొంచెం బ్రైట్నెస్ మీరు తగ్గించుకొనే ఊహించుకోండి. ఒక్కొక్క సెల్లుల్లో కానివ్వండి, టీవీలలో కానివ్వండి చాలా బ్రైట్గా ఉంటుంది. అంతంత బ్రైట్ ఊహించుకోకండి. మీకు కనిపించే దానికన్నా ఒక థర్టీ పర్సెంట్ తక్కువగానే అనుకోండి. అంటే లైట్ కలరే ఉందని అనుకోండి. అప్పుడు మీకు ఇంటికి వచ్చినప్పుడు రీచ్ అవుతుంది, అది అది మీకు సాటిస్ఫై అవ్వగలరు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి హెవీ టిష్యూతో వస్తుందండి. ఇదిగోండి ఇది ఇది వచ్చి వితౌట్ బ్లౌజ్లో ఉంది. దానిలాగానే ఏమైనా చిన్న చిన్నయే ఉంటాయండి. పెద్ద పెద్ద ఉంటే కనుక పంపించము. ఇందా చూపించినట్లుగా ఉంటే కానీ ఏమన్నా మిస్ప్రింట్లు కానీ ఏమన్నా మిస్టేక్ కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు అండి. ఇది వచ్చేసి only three fifty rupees plus షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
ఇటుకు పెట్టు.
ఇవన్నీ మీకు eight hundred plus eight hundred plus thousand ఉండేటువంటి శారీస్ అస్సలు మిస్ చేసుకోకండి. ఇది నేను బ్లౌజ్ లేకపోయినా ఫిఫ్టీ రూపీస్ ఎందుకు తగ్గించాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఫాలింగ్ ఉంది, స్మూత్గా ఉంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది. బ్లౌజ్ గురించి ఆలోచించి మీకు పింకులు అవన్నీ కామన్గానే ఉంటాయి. దీనిలో వచ్చింది కుట్టించాలని ఏం లేదు. డిజైనర్ బ్లౌజ్ తోటి అలా పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. థౌజండ్ రూపీస్ గ్యారంటీగా ఉంటుందండి. పోనీ ఎయిట్ హండ్రెడే వేసుకోండి, మీకు ఎంత ప్రైస్కి వస్తుంది, సగానికన్నా తక్కువకే వస్తుంది కదా, అసలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ శారీ అండి. బ్లూ కలర్కి వచ్చేసి ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
దీనికి కూడా వితౌట్ బ్లౌజులు అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి క్రేప్ మెటీరియల్ లాగా వచ్చిందండి. మరీ పల్చగా లేకుండా కొంచెం క్రేప్ మెటీరియల్ ఐడియా ఉంది కదా, సాఫ్ట్గా షైనింగ్ ఉంటుంది, చాలా బాగుందండి. Only two ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. బ్లౌజ్ లేదు అందుకని ఓన్లీ చిన్న చిన్న డ్యామేజ్ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. మిస్ప్రింట్లు అయినా వస్తే వస్తాయి అనుకోండి, తీసుకోండి. మీకు స్క్రీన్ మీద చాలా డార్క్గా కనిపిస్తుంది, విడిగా అంత డార్క్ లేదండి. రిన్ బ్లూ కలర్ ఉంటుంది కదా, కొంచెం సోపు వాడాక వస్తుంది కదా అదొక బ్లూ, ఆ బ్లూ కలర్లో అయితే ఉంది. Two ninety nine rupees plus షిప్పింగ్లో ఉంటుంది. ఏదైనా వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇలాగ ప్రైజ్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కోటి ఒక్కో ప్రైజ్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ప్రైజ్ ఉన్నదే తీసుకోండి. ప్రైజ్ లేనిది తీసుకొని మళ్ళీ ఎంత పడుతుంది అదంతా కన్నా. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. బోర్డర్లెస్ శారీ కావాలనుకున్న వారు ఇలా ట్రై చేయండి అండి. ఇదిగోండి, ఇలాగ మల్టిపుల్ షేడ్స్ తోటి అయితే చాలా బాగుందండి. ఇవన్నీ వీవింగ్ తోటి బుటీస్ వస్తాయి. లైట్ వెయిటే ఉంటుంది, ఎత్తుకున్నట్టు అట్లా ఉండదండి. ఫ్యాబ్రిక్ మనం చెప్పిన మాట వింటుంది, అంటే ప్లీటింగ్స్ పెట్టుకుని అలా అన్నుక అన్నాగానే అలా ఆగిపోతుంది అనమాట. ఓకేనా అండి. కాటన్ ఫీలింగ్ ఉంటుంది, కాటన్ కాదండి, కాటన్ ఫీలింగ్ ఉంటుంది. చాలా బాగుంది. ఓన్లీ వితౌట్ బ్లౌజ్ వచ్చింది కదా, two ninety nine rupees plus shipping అండి. చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయని చెప్పి తీసుకోండి, వస్తే రావచ్చు, లేకపోతే లేదు. పెద్ద పెద్ద చిరుగులు అయితే ఉండవు. కింద నేను చూపించిన మాదిరిగా అయితే ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మంచి లెవెండర్ షేడ్లో శారీ అంతా చూడండి ఇలాగ జరీ బుటీస్తో వచ్చింది. మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కింద వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్తోనే ఇలాగ సిల్వర్ బుటీస్ అయితే వచ్చినాయండి. బ్లౌజ్ వచ్చేసింది. పళ్ళు కూడా చూడండి చక్కగా టజిల్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుందండి శారీని అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి ఇలా ఆల్ ఓవర్ వచ్చేసి వీవింగ్ జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుందండి. Three ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. Three ninety nine rupees plus shipping. ఏది వాంటింగ్ ఉంటే ఇలాగ ప్రైజ్ వస్తుంది, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మరొక లేవెండర్ షేడ్ అండి. చూడండి లేవెండర్ షేడ్కి వచ్చేసి లేవెండర్ వస్తుంది, ఆనియన్ పింక్ వస్తుంది.
ఆనియన్ పింక్.
ఆనియన్ పింక్ శారీ అంతా కూడా చూడండి సిల్వర్ జరీతోటి ఎలా వీవింగ్ వచ్చిందో. మళ్ళీ ఇందా చూపించిన దానికి చిన్న చిన్న బుటీస్ కూడా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా హైలైట్ అయిందండి. దీనికి వచ్చేసి మెంతి ఎల్లో తోటి పైన కింద ఇలాగ బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. చక్కగా టజిల్స్ కూడా వచ్చున్నాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బ్లౌజెస్ ఇలా ఉంది. ఓకేనా అండి. Three ninety nine rupees plus shipping. Four hundred and రూపాయలు తగ్గించుకునండి. Four hundred rupees plus shipping అయితే వచ్చేస్తుంది.
ఆ చీర చూపించి కింద దానికి అనుకుంటా.
ఓకేనా?
ఇక్కడ పెట్టు మా, ఇక్కడ పెట్టు. కరెక్ట్ బ్లౌజ్ ఉన్న దగ్గర ఇట్లా పెట్టు ఫోటో. ఆ.
ఈ చీర ఆ చీర ఒకటే.
ఓ
Three ninety nine rupees plus షిప్పింగ్లో వస్తుందండి. పళ్ళులు ఉన్న పిక్కు తీయకుండా ఇలాగ డిజైన్ ఉన్న పిక్కు తీయండి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి మరో ఎల్లో కలర్ మిఠాయి కలర్లో లాగా ఉందండి.
ఉమ్.
దానికి వచ్చి చక్కగా గ్రీన్ గ్రీన్ బోర్డర్ వచ్చింది. దగ్గర నుంచి జూమ్లో చూపించు. రెడ్ లీఫ్ గ్రీన్ లీఫ్తో అయితే రన్ అయిపోయింది శారీ అంతా. సెల్ఫ్ బుటీస్, సెల్ఫ్ బుటీస్ కాదండి, లతలు లతలుగా శారీ అంతా వీవింగ్ వచ్చేసింది. మీకు చక్కగా చక్కగా కనిపిస్తుంది కూడా వీవింగ్.
ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. పళ్ళులో చూసారు కదా, ఇదిగో ఇలా మిస్టేక్, అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయని చెప్పి తీసుకున్నాను. పళ్ళులో అయితే ఇంకా చక్కగా ప్రిటింగ్స్లో కూడా వెళ్ళిపోతుంది, ఎక్కడో కింద ఉందండి. ఇదిగోండి ఇలాగ కుట్టించుకోండి. ఫ్యాబ్రిక్ పెట్టి రఫ్ కొట్టించే కన్నా ఇలాగ కుట్టించుకుంటే మీకు ఈజీగా ఉంటుంది, బయటికి కూడా పెద్దగా కనిపించదు అనమాట. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ఉందండి, గ్రీన్ కలర్తో ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. Only three ninety nine rupees plus షిప్పింగ్లో వస్తుందండి. ఇది వాంటింగ్ ఉంటే ఇలాగ ఇలాగ ప్రైజ్ ఉన్నది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అస్సలు మిస్ చేసుకోకండి అండి. మీరు పార్టీ వేర్గా పనికొస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, అణిగినట్టు ఉంటుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మంచి గ్రీన్ కలర్ తోటి పళ్ళు వచ్చిందండి. శారీ వచ్చేసి ఈ కలర్లో అయితే ఉంటుంది. శారీ అంతా కూడా ఇలాగ బుటీస్ వచ్చాయి చూడండి. బ్లౌజ్ కూడా ఇంకా గ్రీన్ కలర్లోనే వస్తుంది. ఇదిగోండి ఇలాగ గ్రీన్ కలర్ అయితే బ్లౌజ్ వచ్చింది. అతి సూక్ష్మ అతి చిన్న సూక్ష్మ లోపాలండి. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ మీకు పెద్దగా కనిపించేవి ఉంటే అసలు మేమే పంపించమండి. మళ్ళీ మీరు పిక్ పెట్టండి అలా అనక్కర్లేదు, ఎందుకంటే నేనే పంపిస్తాను. ఎప్పుడైనా నేను నేను తీసుకుంటే ఎలా తీసుకుంటానో, మనం ఒక రూపాయికి ఎంత ఆలోచిస్తాం అలాగే మీ తరఫు నుంచి కూడా నేనే ఆలోచిస్తానండి. ఎలా ఎలా అయితే నేను సేల్ అయితే చాలా అసలు అనుకోనే అనుకోను. ఓకేనా? ఏదైనా పెద్దవి అలా ఉంటే లాంగ్ ఫ్రాక్కి మేము అసలుకైనా తగ్గించుకుంటాం, కానీ కస్టమర్ని అయితే మాత్రం మిస్ చేసుకోము. ఇలాగ సిల్వర్ జరీ సిల్వర్ జరీతో అయితే బుట్టీస్ ఉన్నాయి. ఇలాగ zigzag pattern multi colour design తోటి అయితే వచ్చేసిందండి. Three ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, కాటన్ ఫీలింగ్ ఉంటుంది, ప్యూర్ చందేరి వస్తుందండి. కొన్ని కొన్ని ఎక్కడన్నా మూస్ జార్జెట్ లాగా అదొక క్రేప్ మెటీరియల్ వస్తుంది. ఇది వచ్చేసి మళ్ళీ క్రేప్ మెటీరియలే వచ్చిందండి. ఇది లంగా ఓణి స్టైల్ వచ్చిందండి. లాస్ట్ టైం కూడా ఒకటో రెండో సేల్ అయినాయి, మళ్ళీ వచ్చింది. ఇదిగోండి బ్లౌజెస్ ఇలా ఉంటుంది. శారీలో లంగా లంగా కింద అదే కుచ్చుల దగ్గర ఇలా వస్తుందండి. ఆ కుచ్చులు దాటిన దగ్గర నుంచి ఇలా వస్తుంది. పైన కింద సేమ్ బార్డరే ఉంది. శారీ అంతా వైట్ లో కానీ ఉంది. ఇదిగోండి ఇక్కడ ఎలా ఉందో బుట్టి, ఇదిగోండి ఇక్కడ కూడా అలాగే ఉంది. చూసారు కదా హెవీ లుక్. ఇది వచ్చేసి క్రేప్ మెటీరియలే వస్తుందండి. Three ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయని చెప్పి తీసుకోండి. వచ్చినా రావచ్చు, లేకపోతే లేదు, వస్తాయని చెప్పి తీసుకోండి. ఓకేనా అండి? నెక్స్ట్ వస్తుంది మరో పింక్ కలర్ శారీ అండి. దీనికి వచ్చేసి ఇలాగ పళ్ళు చక్కగా టజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగుంది. శారీ అంతా కూడా ఇది జెరీ లైన్సేనండి, గ్లిటర్ అయితే కాదు, జెరీ లైన్స్ తో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ చూపించాను కదా అండి. చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయని చెప్పి తీసుకోండి. పైన వచ్చేసి అదిగోండి అలాగా డిజైన్ బ్లో బోర్డర్ వచ్చింది, కింద వచ్చేసి ఇలా వచ్చినట్లుంది. లేదండి, ఒక లైన్ బంచ్ వచ్చేసి కాస్త ఈ లైన్స్ వస్తున్నాయి. Three ninety nine rupees plus షిప్పింగ్లో ఉంటుంది. చూసారు కదా, అన్ని ఫాలింగ్ ఉంటాయి, మెత్తగా ఉంటాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. మీకు బోర్డర్స్ రావడం వల్ల రిచ్ లుక్ ఉంటుంది. ఆఫీస్ వేర్ కానివ్వండి, చిన్న చిన్న అకేషన్స్ కానివ్వండి, జర్నీలకు కానివ్వండి బాగుంటాయండి. స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటాయి, వేర్ చేయగలరు. That same time చిన్న మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో హెవీ లుక్ ఉన్నటువంటి శారీస్. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఈ శారీలో కూడా చూడండి, శారీ అంతా ఇలాగ వీవింగ్ బుటీస్ అయితే రన్ అయిపోతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. రన్నింగ్ పళ్ళు, నేను రన్నింగ్ పళ్ళు కాదు, వితౌట్ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది కూడా కొంచెం క్రేప్ మెటీరియల్ వస్తుందండి, చందేరి కాదు, క్రేప్ మెటీరియల్ అయితే వస్తుంది. Two ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. Two ninety nine rupees plus shipping.
నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. అసలు ఈరోజు వీడియోలో మొత్తం ఒకదాని మించి ఒకటి ఉన్నాయి శారీస్. మీకు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్ మీరు చెప్పినట్లు వింటుందండి, గుచ్చుకున్నట్లు అట్లా ఏముండదు, బాగుంటుంది. శారీ అంతా ఇలాగ బుట్టీస్ వచ్చింది, హెవీగా బోర్డర్ వచ్చింది చూసారు కదా. ఇదిగోండి బ్లౌజ్ కోసం ఇలాగ చిన్న బుట్టీస్ వచ్చాయి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. Only three ninety nine rupees plus shipping అండి, four hundred rupees plus shipping. ఇలా వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇదిగోండి ఇలాగ పెట్టండి పిక్, కన్ఫ్యూజ్ అవుతున్నాను చెక్ చేసుకోవడంలో. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చి మరో శారీ అండి. ఇది కూడా చాలా బాగుందండి. మెంతి ఎల్లో అండ్ బ్రౌన్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉందండి. బ్లౌజే అనుకుంటున్నాను, బ్లౌజ్ అది రెండు అండి, బ్లౌజ్ పళ్ళులు ఒకేలా ఉన్నాయి. ఓకేనా. కొంచెం అదే డిజైన్ వేరే తేడా ఉంది, కలర్ అయితే అది.
లేదు ఇది
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా దీనిలో చూడండి కొంచెం ఇలాగా మిస్ప్రింట్ అయితే వచ్చింది. ఓకేనా. పళ్ళు సైడ్ ఏం రాలేదండి, కుర్చీల సైడ్కి కట్ కట్షంగ్లోకి అలాగే పోతుంది అనుకుంటా, కట్షంగ్లోకి కాదు కుర్చీలలోకి అట్లా వస్తుంది. ఓకేనా అండి. మధ్యలోకి సన్న గీత. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం భలే స్మూత్గా బాగుందండి. అంచు దగ్గర కానివ్వండి ఇక్కడ కానివ్వండి చాలా బాగుంది. ఆ చిన్న మిస్టేక్ అయితే ఉంది దీనిలో. Three ninety nine rupees plus షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ బాగుందండి. ఎప్పుడైనా మిస్టేక్ వచ్చింది ఇంకా హెవీ క్వాలిటీ ఉంటుంది మీకు తెలుసా. నెక్స్ట్ వచ్చేసి మరోసారి మీకు వితౌట్ పౌడర్ కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇది ట్రై చేయండి అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా. Three ninety nine rupees plus షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది. పలచగా ఉంటే ఫ్యాబ్రిక్ బాగాలేనట్టు, మందంగా ఉంటే బాగున్నట్లు అలా అని కాదండి, క్వాలిటీ తెలుస్తుంది మనకి. ఓకేనా. రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.
ప్రైస్.
వీడియో ఇదిగోండి three ninety nine rupees plus shipping వస్తుంది. రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియోస్ కానీ లైవ్ లైవ్ కానీ అటెండ్ ఉండండి. మీరు ప్రతి ఒక్కటి చూసిన ప్రతి ఒక్కటి తీసుకోవాలని ఏం లేదు, ఫస్ట్ చూడండి మార్కెట్లో ఎలా ఉంది ఇలా ఎలా ఉంది. ఒకసారి మనం బయటకు వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నేను ఈ శారీస్ చూసాను, పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇద్దరి దగ్గర చూసాను, వాళ్ళు థౌజండ్ చెప్పారు. అందుకని నాకు ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు నేను థౌజండ్ కన్నా ఎయిట్ హండ్రెడ్ అనే చెప్తున్నాను. అయినా కానీ మీకు చిన్న శారీకి మూడు వందలు నాలుగు వందలు తేడా ఉంటే చాలదా అండి. అందుకని చెప్పేసి అలాగ నేను చిన్న చిన్న మిస్ప్రింట్లు మిస్టేక్ తేవడానికి కూడా అదే కారణం అండి. మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీ ఫ్యామిలీస్కి బడ్జెట్ ఫ్రెండ్లీలో హెవీ లుక్ ఉన్నటువంటి శారీస్ వస్తాయి. కాస్ట్లీ శారీస్ కానీ చిన్న శారీస్ కానీ తక్కువ రేట్లో హెవీ మంచి క్వాలిటీ వస్తాయండి. అందుకే ఇవి ట్రై చేస్తున్నాను. రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతుండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎవరికైనా అవసరం లేకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్ కూడా మన లింక్ షేర్ చేయండి. వీడియోస్ కింద లైక్ చేస్తే ఆ లైక్ నెంబర్ని కమెంట్ చేయండి. మీరు ఏదైనా అనుకున్నా కానీ కమెంట్ చేయండి అండి. నేను అప్పుడే గివ్ అవే తీయగలను. Okay, thank you.